Welcome to A V R machines. మీరు మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్టయితే మీకు తెలిసే ఉంటుంది, మేము ఇలాంటి పేపర్ ప్లేట్స్ తయారు చేయడానికి కావాల్సిన మిషన్స్ ఏవైతే ఉంటాయో ఆ మిషన్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి మిషన్స్ సెల్ చేస్తూ ఉంటాము. మార్కెటింగ్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. జనరల్గా ఏంటంటే మా దగ్గర ఈ ప్లేట్స్కి కావాల్సిన రా మెటీరియల్ కూడా దొరుకుతుంది. అంటే ఇలా షీట్స్ ఉంటాయి కదా, ఈ షీట్స్ మా దగ్గర కూడా దొరుకుతుంది. నార్మల్గా మన ఏపీ are Telangana లో చాలా ప్లేసెస్లో కూడా ఈ రా మెటీరియల్ అనేది దొరుకుతుంది. మార్కెటింగ్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు నార్మల్గా మీరు మా ఆఫీస్కి విజిట్ అయినప్పుడు మీకు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. One one and half hour time పడుతుంది. అయితే మా దగ్గర ఏంటంటే మోడల్స్ చాలా ఉన్నాయి. ఫిఫ్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. Small స్కేల్లో చేద్దాం అనుకునే వాళ్ళకి, అంటే కొంచెం చిన్నగా స్టార్ట్ చేద్దాం, ఇంట్లో పెట్టుకొని స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మిషన్స్ ఉన్నాయి. లేదు నార్మల్గా కొంచెం ఒక చిన్న షట్టర్ తీసుకుని ఒక రెండు మూడు రకాల మిషన్స్ పెట్టుకొని చేసుకున్నాం ఫుల్ టైంలో అనుకునే వాళ్ళకి కావాల్సిన మిషన్స్ ఉన్నాయి. మీడియం స్కేల్ అంటారు. అందరికీ కావాల్సిన మిషన్స్ అనేవి ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఈ రోజు మీకు ఈ కనపడే మిషన్ వచ్చేసి ఏంటంటే లార్జ్ స్కేల్ వాళ్ళకి సూట్ అవుతుంది. అంటే ఆల్రెడీ మిషన్స్ ఉండి ప్రొడక్షన్ సరిపోవట్లేదు అనుకునే వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. లేదా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కొంచెం పెద్దగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఈ మిషన్ చూస్ చేసుకోవచ్చు. ఈ మోడల్ ఏంటంటే ఉన్న దాంట్లో లేటెస్ట్ మోడల్ చాలా సింపుల్ గా ఉంటుంది. అంటే మీరు చూస్తున్నట్టయితే వెనకాల నార్మల్ గా అతను షీట్స్ పెడుతూ ఉంటాడు, టూ టూ షీట్స్ పెడుతూ ఉంటాడు. ముందు ఫోర్ ఫోర్ ప్లేట్స్ అనేది రావడం జరుగుతుంది. ముందర ఏంటంటే ఇంకొకరు ఉండి కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. చాలా సింపుల్ గా ఉంటుంది. లేడీస్ అయినా ఆపరేట్ చేసుకోవచ్చు, లో మెయింటెనెన్స్. ఇందులో ప్రొడక్షన్ కూడా ఈ గ్రీన్ బఫే ప్లేట్ ఉంది కదా, బఫే ప్లేట్ అనేది ఇందులో చేసుకోవచ్చు. జనరల్ గా బఫే ప్లేట్ ఏంటంటే నీట్ గా ఉంటుంది ఫినిషింగ్. ఫినిషింగ్ కూడా ఇందులో బేరింగ్ డైస్ పెడతాము, సిఎన్సీ డైస్ ఉంటాయి, బేరింగ్ డైస్ ఇది. సో ఇది సెవెంటీ జిఎస్ఎం బఫే ప్లేట్ అంటారు. కొన్ని స్టేట్స్ లో దీన్ని టూ టెన్ జిఎస్ఎం అని అంటారు. అంటే సెవెంటీ జిఎస్ఎం పేపర్ తో త్రీ లేయర్స్ ఉంటాయి కాబట్టి టూ టెన్ జిఎస్ఎం అని కూడా అంటుంటారు. ఇలాంటి ప్లేట్స్ ఏంటంటే మనకు పర్ అవర్ వచ్చేసి త్రీ థౌసండ్ ప్లేట్స్ వస్తాయి. సో ఇవనే కాదు, దీని తర్వాత ఇంకా high quality plates hundred G S M, one twenty G S M మంచి పార్టీస్కి యూజ్ చేస్తుంటారు. అలాంటి ప్లేట్స్ కూడా ఏంటంటే మనకి ఇందులో per hour fifteen hundred to eighteen hundred plates అనేది రావడం జరుగుతుంది. చాలా సింపుల్ గా ఉంటుంది. సో ఇప్పుడు ఉన్న దాంట్లో లేటెస్ట్ మోడల్, తక్కువ మ్యాన్ పవర్ ఎక్కువ ప్రొడక్షన్ రావాలంటే ఈ మిషన్ చాలా బాగుంటుంది. ఇవి కాకుండా కొంచెం చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. Fifty thousand, seventy five thousand, one lakh, one fifty, one seventy five అలాంటి మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మీకు ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు మీకు కనపడే నెంబర్కి కాల్ చేసి కూడా డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు మా ఆఫీస్కి విజిట్ అవుతే కూడా మీకు నార్మల్గా మీరు మా వాట్సాప్ నెంబర్స్కి కింద కనపడే నెంబర్స్కి వాట్సాప్లో హాయ్ అండ్ టెక్స్ట్ చేస్తే మీకు లొకేషన్ డీటెయిల్స్ అండ్ మిగతా డీటెయిల్స్ ఉన్న వీడియోస్ కూడా పెడతారు. అవి చూసినా మీకు ఒక ఐడియా వస్తుంది. లేదా మీరు మా ఆఫీస్కి వచ్చినా కానీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియా, హైదరాబాద్. మాకు జనరల్గా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. అనకాపల్లి, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ ఇలాంటి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. సో మీకు అక్కడ దగ్గర అయితే మీరు అక్కడికి వెళ్ళైనా చూడొచ్చు. లేదా మీరు డైరెక్ట్ హైదరాబాద్ రావాలనుకుంటే హైదరాబాద్ అయినా రావచ్చు.